విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించాలని, విద్యతో పాటు సృజనాత్మక శక్తి కలిగి ఉండాలని తాజా మాజీ కౌన్సిలర్ బొగ్గుల చందు అన్నారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని ఒకటవ వార్డు ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు చిత్రలేఖనం పోటీలు స్థానిక మాజీ కౌన్సిలర్ బొగ్గుల చందు ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా తాజా మాజీ కౌన్సిలర్ బొగ్గుల చందు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు చిన్నతనం నుండే విద్యలో రాణించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, విద్యతో పాటు అన్ని రంగాల్లో రాణించాలని విద్యార్థులకు చిత్రలేఖన పోటీ నిర్వహించి వారికి బహుమతులు ఇవ్వటం జరిగిందని, ఈ కార్యక్రమానికి సహకరించిన అధ్యాపక బృందానికి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం హెచ్ఎం లక్ష్మీప్రసన్న మాట్లాడుతూ ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు నిర్వహించడం జరుగుతుందని, విద్యార్థులు ఎంతో చక్కగా విద్యను అభ్యసిస్తున్నారని, పాఠశాలకు మరికొన్ని మౌలిక సదుపాయాలు అవసరం ఉన్నాయని, ప్రభుత్వంతో పాటు దాతలు సహకరిస్తే పాఠశాలను మరింత అభివృద్ధి దిశలో నడిచే విధంగా నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీచర్ ఖైరున్నిసా, టీచర్ రజిత, చిత్రలేఖనంలో ప్రథమ బహుమతి పొందిన మోహనప్రియ, రెండవ బహుమతి పొందిన అక్షర, మూడవ బహుమతి పొందిన సంజయ్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని ఒకటో వార్డులో ఉన్నటువంటి ఎంపీపీఎస్ అర్జనవాడ స్కూల్లో చిన్నపిల్లలందరికీ చిత్రలేఖనం అంటే డ్రాయింగ్ కాంపిటీషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నా ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషకరం, గర్వపడుతున్నాను. ఈరోజు యాభై రెండు మంది పిల్లలు ఈ పోటీలో పాల్గొనడం జరిగింది. దీనిలో ఒకటి, రెండు, మూడు ప్రైజులతో పాటు ఒక పది కాంప్లిమెంటరీ ప్రైజులు కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకత. అందరు వినాలి పిల్లలు, ప్రతి పిల్లల్లో, ప్రతి మీ మీ అందరిలో ఇటు గమనించాలి అందరు, మీ అందరిలో ఒక టాలెంట్ ఉంటుంది. క్లాప్స్ కొట్టండి ఒకసారి. ఇప్పుడు మీకు అర్థం కాకపోవచ్చు, కాకపోతే వినండి. మీరు మీద మీలో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ మీ పేరెంట్స్ కానీ, మీ టీచర్లు కానీ, మీ పక్క దోస్తు కానీ గుర్తుపడతాడు. మీది మీకే తెలియదు. అర్థమవుతుందా? మీరు ఏం చేయాలి, మీకు ఏ టాలెంట్ ఉన్నా మీ పని మీరు చేయండి. ఒక కొన్ని రోజుల వరకు మీ పేరెంట్స్ కానీ అబ్జర్వ్ చేసి మీకు చెప్తారు.